Hi hello welcome to our channel AA schemes. ఈ వీడియోలో మనం ఏపీలో వికలాంగుల కోసం కొత్త పెట్రోల్ డీజిల్ సబ్సిడీ పథకం అయితే ప్రారంభమైంది. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ను ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వికలాంగుల కోసం మరో ముఖ్యమైన పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం ద్వారా మూడు చక్రాల వాహనాలను ఉపయోగించే వికలాంగులకు పెట్రోల్ అండ్ డీజిల్ ధరపై 50% రాయితీ అయితే అందించబడుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఏపీ పెట్రోల్ డీజిల్ సబ్సిడీ పథకం యొక్క ముఖ్యాంశాలను మనం చూసుకున్నట్లయితే 50% రాయితీతో ఈ పెట్రోల్ డీజిల్ ధరపై 50% రాయితీని అయితే ఇవ్వబోతా ఉన్నారు. అలాగే 2 హార్స్ పవర్ వాహనాలకు 15 లీటర్లు, అలాగే 2 హార్స్ పవర్కు పైగా ఉన్న వాహనాలకు 25 లీటర్లను గరిష్ట పరిమితిగా అయితే ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఈ petrol diesel amount subsidy amount లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఏపీ పెట్రోల్ డీజిల్ సబ్సిడీ యొక్క అర్హతలను మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వికలాంగులుగా గుర్తింపు ధ్రువపత్రం అయితే అవసరము. స్వయం ఉపాధి కోసం ఉపయోగించే మూడు చక్ర వాహనాల దారులు దీనికి అర్హులని చెప్పడం అయితే జరిగింది. పేదరిక రేఖ కింద ఉండాలని ఆదాయ పరిమితి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే దీనికి సంబంధించి దరఖాస్తు విధానాన్ని మనం చూసుకున్నట్లయితే మీ స్థానిక జిల్లా వికలాంగుల సంక్షేమ కార్యాలయం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. డాక్యుమెంట్ల విషయానికి వస్తే వికలాంగుల ధృవపత్రము, అలాగే వాహన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలను అయితే మనం డాక్యుమెంట్లుగా ఇవ్వాలి. దరఖాస్తు ఫారాన్ని మనం చూసుకున్నట్లయితే అధికారిక వెబ్సైట్ లేదా ఆఫీస్ నుంచి కూడా ఈ దరఖాస్తు ఫారాన్ని అయితే మనం పొందవచ్చు. పెట్రోల్ డీజిల్ బిల్లులు ప్రభుత్వం నిర్దేశించిన సమయంలో ఈ బిల్లులను అయితే సమర్పించాలి. అప్పుడు మాత్రమే మనకు వాటిపై 50% రాయితీతో మన అకౌంట్లో డబ్బులు అయితే జమ అవుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ పథకానికి 26 జిల్లాల్లో 26 లక్షల నిధులను అయితే కేటాయించింది. ఈ రాయితీని కేవలం ఉద్యోగానికి వెళ్లే ప్రయాణాలకు మాత్రమే పరిమితం చేశారు. సబ్సిడీ కోసం ఆమోదించిన బిల్లులు మాత్రమే తీసుకోబడతాయని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వికలాంగులకు ఆర్థిక భారం తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.